బుద్ధ పూర్ణిమ మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఎందుకు జరుపుకుంటారు, దీని ఉద్దేశం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. బుద్ధ పౌర్ణమి అనేది గౌతమ బుద్ధుని జన్మదినంగా జరుపుకునే పవిత్ర దినం. ఈ పర్వదినం వైశాఖ పౌర్ణమి రోజున, అంటే వైశాఖ మాసపు పౌర్ణమి నాడు జరుపుతారు. ఇది ప్రపంచవ్యాప్తంగా బౌద్ధులు అత్యంత పవిత్రంగా భావించే రోజు. ఈరోజు మూడు ముఖ్యమైన సంఘటనలు జరిగాయని విశ్వాసం ఉంది. బుద్ధుని జననం, బుద్ధుని బోధి, బుద్ధుని మహాపరినిర్వాణం. ఈ మూడు సంఘటనలు ఒకే రోజున బుద్ధ పౌర్ణమి నాడు జరిగాయని బౌద్ధ సాంప్రదాయం చెబుతుంది. అందుకే ఈ దినాన్ని త్రిపవిత్ర దినంగా పరిగణిస్తారు. పండుగ యొక్క ఉద్దేశం ధర్మబోధనలను గుర్తించటం. బుద్ధుడు ఇచ్చిన అహింస, సత్యం, క్షమ, ధైర్యం వంటి బోధనలను గుర్తు చేసుకొని వాటిని జీవితంలో అమలు చేయాలనే సందేశం అందించటమే ప్రధాన ఉద్దేశం. మనోశాంతి మరియు ధ్యానం. ఈరోజు బౌద్ధులు మరియు ఇతరులు కూడా ధ్యానం చేస్తూ స్వచ్ఛమైన ఆలోచనలతో స్వీయ పరివర్తనకు మార్గం వేస్తారు. పరమార్థ జీవితం వైపు ప్రేరణ. బుద్ధుని జీవితం మానవులకు ఒక ఆదర్శం. ప్రపంచానికి శాంతిని, సమతని, జ్ఞానాన్ని పంచిన ఆయన మార్గం ద్వారా మానవ జీవితంలో గుణాత్మక మార్పు తేవాలని ఈ పర్వదినం సూచిస్తుంది. దాతృత్వం మరియు సేవాభావం. బుద్ధ పౌర్ణమి నాడు భిక్షాటన చేస్తున్న వారికి భోజనం పెట్టడం, పేదవారికి సహాయం చేయటం వంటి పనులు చేస్తూ దాతృత్వాన్ని పెంపొందించుటకు ప్రో ప్రోత్సాహమిస్తుంది. బుద్ధ పౌర్ణమి మనకు మానవతా విలువలు, ఆధ్యాత్మికత, స్వీయ పరిశుద్ధత అనే అంశాలను స్మరింపజేస్తుంది. ఇది కేవలం ఒక బౌద్ధ పండుగ కాదు, ప్రపంచానికి శాంతి సందేశం అందించే ఒక మహత్తరమైన దినం. బుద్ధ పౌర్ణమి సమాజ శాంతికి మార్గం. బుద్ధ పౌర్ణమి సందర్భంగా మనం గౌతమ బుద్ధుని స్మరించుకుంటూ ఆయన జీవితం మరియు బోధనల నుంచి పాఠాలు నేర్చుకునే అవకాశాన్ని పొందగలుగుతాము. గౌతమ బుద్ధుడు శాక్యముని పేరుతో కూడా పిలువబడే ఈ మహానుభావుడు ఈ భూమిపై సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జన్మించారు. బుద్ధుని అసలు పేరు సిద్ధార్థుడు. ఆయన శాక్య వంశానికి చెందిన రాజకుమారుడు. రాజ సామ్రాట్ శుద్ధోదనుడు కుమారుడిగా జన్మించాడు. ఒకరోజు బాహ్య ప్రపంచాన్ని చూసినప్పుడు వృద్ధుడు, రోగి, మృతుడు మరియు సన్యాసిని దర్శించినప్పుడు జీవితం అనిత్యమనే భావన ఆయనలో కలిగింది. ఆ అనిత్యతకు కాల కారణాలు తెలుసుకోవాలని, బాధలకు శాశ్వత పరిష్కారం ఏమిటో తెలుసుకోవాలనే ఆశయంతో ఆయన రాజభవనాన్ని, కుటుంబాన్ని వదిలి వెళ్ళారు. ఇది తన అంతఃప్రేరణతో జరిగిన నిర్ణయం. రాజ్యసభ శిక్ష విధించిందన్న దానికి ఏ పౌరాణిక, చారిత్రక ఆధారాలు లేవు. రాజవంశాల మధ్య నీటి వివాద పరిష్కార విషయంలో కొన్ని జాతకాలలో కొన్ని సంఘటనలు జాతక కథల్లో నమోదై ఉన్నాయి. కాకపోతే చారిత్రక బౌద్ధ గ్రంథాల్లో ఆధారాలుగా పరిగణింపబడవు.
బుద్ధుడు రాజభవనం వదిలి ధర్మం కోసం వెళ్ళిన కారణం ఆత్మవిచారణ మరియు బాధలకు శాశ్వత పరిష్కారాన్ని వెతకటమే. శిక్షలతో సంబంధం లేదు. బౌద్ధ మతం అంటే బుద్ధుని బోధనల ఆధారంగా ఏర్పడిన తత్వశాస్త్రం మరియు జీవన విధానం. ఆయన రాజకుమారుడైన జీవన దుఃఖాలను చూసి రాజ్యాన్ని వదిలి జ్ఞానం కోసం తపస్సు చేశాడు. ధ్యానం చేయడంలో ఆయనకు జ్ఞానం కలిగింది. అప్పటి నుండి ఆయన బుద్ధుడు అని పిలుస్తారు. బౌద్ధ మతానికి ముఖ్యమైన అంశాలు: ఒకటి, నాలుగు ఆర్య సత్యాలు. ఒకటి, దుఃఖం. రెండు, దుఃఖ సముదయము. మూడు, దుఃఖ నివృత్తి. నాలుగు, మార్గము. తర్వాత అష్టాంగిక మార్గం. సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్సంయమం, సమ్యక్ కర్మ, సమ్యక్ జీవనోపాధి, సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి. ఈ మార్గం ద్వారా మనసును శుద్ధిపరచుకొని నిర్వాణం అంటే దుఃఖం లేని స్థితి సాధించవచ్చు. బౌద్ధ మతం యొక్క లక్షణాలు: ఆత్మ లేదా భగవంతుడిని ఇది అంగీకరించదు. ఇది నాస్తిక తత్వం ఆధారంగా పరిగణింపబడుతుంది. మానవుని ప్రయత్నం ద్వారా మోక్షం సాధ్యమవుతుందని విశ్వసిస్తుంది. హింసలేని జీవితం, దయ, క్షమ వంటి నైతిక విలువలపై ఆధారపడింది. పునర్జన్మ, కర్మ సిద్ధాంతాలను అంగీకరించదు. బౌద్ధ మత విస్తరణ. బుద్ధుడు బోధనల్ని ప్రచారం చేసిన తర్వాత ఈ మతం భారతదేశంతో పాటు Sri Lanka, China, Japan, Thailand, Myanmar, Tibet వంటి దేశాలకు వ్యాపించింది. ఆ ప్రాంతాల్లో వివిధ బౌద్ధ సాంప్రదాయాలు, థేరవాద, మహాయాన, వజ్రయాన వంటి విభాగాలు అభివృద్ధి చెందాయి. బౌద్ధ మతం ఒక నైతిక తాత్విక జీవనశైలి. ఇది తపస్సు, ధ్యానం, కర్మపరమైన నిర్మల జీవనానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. మనుషుల్ని చంపి మతాన్ని రక్షించడం కంటే మతాన్ని చంపి మనుషుల్ని రక్షించటమే మంచిది అని గౌతమ బుద్ధుడు ఆనాడే చెప్పాడు. యేసుక్రీస్తుకి బాప్టిజం ఇచ్చిన వ్యక్తి యోహాను అని బైబిల్ చెప్తుంది. ఇతని జీవితానికి మరియు ఆచరణకు బౌద్ధ మత ప్రభావం ఉందన్న అభిప్రాయం కొన్ని చరిత్రపరమైన మరియు తాత్విక పరిశీలనలో కనిపిస్తుంది. బైబిల్లో బౌద్ధ మత ప్రభావం గురించి ఏ స్పష్టత లేదు. అయితే చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం బౌద్ధ మత మరియు యోహాను బోధనల మధ్య సామ్యాలు ఉన్నాయి. పశ్చాత్తాపం, లోపాన్ని అంగీకరించటం, స్వచ్ఛమైన జీవితం గడపటం అనే బోధనలు బౌద్ధ మతంలోనూ యోహాను బోధనలోనూ ఉన్నాయి. భోగ విలాసాల నుంచి దూరంగా ఉండటం, నిత్య ధ్యానం, నిరాహార జీవితం బౌద్ధ భిక్షువులకు సాధారణం. యోహాను జీవితం కూడా అటువంటి జీవితం. ఈశాన్య భారతదేశంలో బౌద్ధ మత వ్యాప్తి మొదటిది. యోహాను, యేసు జీవితాలు క్రీస్తుపూర్వం మొదటి శతాబ్దానికి చెందినవి. కొన్ని వర్గాలు యేసు బాల్యంలో భారతదేశానికి వచ్చి బౌద్ధతత్వాన్ని నేర్చుకున్నాడని అపోక్రిఫా లేదా బైబిల్ వెలుపల గ్రంథాల్లో పేర్కొంటారు. కానీ ఇది బైబిల్లో ధృవీకరించబడలేదు. ఎస్ఎస్ అనే యూదీయ సన్యాస సాంప్రదాయం.
యోహాను ఈ గ్రూపుకు చెందినవాడిగా భావించబడతాడు. ఎస్ఎస్ సాంప్రదాయాలు కూడా బౌద్ధ మత ప్రభావితమైనవిగా కొందరు చరిత్రకారులు భావిస్తున్నారు. ఉదాహరణకు ధ్యానం, నిరాకార దేవారాధన, స్వచ్ఛ జీవితం వంటి అంశాలు. యోహాను జీవన విధానం, బోధనలు కొన్ని పాఠాల్లో బౌద్ధ మతాన్ని, ధర్మాన్ని పోలి ఉంటాయని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఇది అర్థవంతమైన చారిత్రక పరిశోధనలో భాగంగా మాత్రమే ఉండవచ్చు. ధర్మాలను ఒకదానితో మరొకటి పోల్చటం సాహసమే అయినప్పటికీ బైబిల్ మాత్రం బౌద్ధ ప్రభావాన్ని నేరుగా ప్రస్తావించదు. బుద్ధుడు కూడా పరోక్షంగా యేసుకు గురువు. యూరప్లో యేసును దేవుని కుమారుడు అని పిలుస్తారు. అతని ద్వారానే బుద్ధుడి బోధనలు యూరోపియన్లకు చేరాయి. దయ, జాతి, కరుణ, క్షమల గురించి మొట్టమొదట ప్రపంచానికి చెప్పింది బుద్ధుడే. బౌద్ధం ఒక సామాజిక దర్శనం. సకల శాస్త్రాల, సకల ధర్మాల సార సంగ్రహం. మొత్తం సమాజానికి దాని మనుగడకు నాయకత్వం వహించే బాధ్యత బౌద్ధ ధమ్మంలో కనిపిస్తుంది. సమ సమాజ నిర్మాణానికి పునాదులు వేసే నవీన మార్గం బౌద్ధం. బౌద్ధం మతం కాకుండా ధమ్మం ఎందుకయిందంటే ఇందులో దేవాలయం కానీ దేవుడు కానీ లేడు. నైతిక ప్రవర్తనతో కూడిన జీవనశైలి ఉండటం, యజ్ఞ యాగాదుల్లాంటి కర్మకాండలు లేకపోవటమే. బుద్ధుడి బోధనల ప్రభావం ప్రజల్లో ఎంతగా ఉండేదంటే బౌద్ధ ధర్మాన్ని స్వీకరించేందుకు ప్రజలు స్వచ్ఛందంగా వారికి వారే ముందుకొచ్చేవారు. వేల ఏండ్ల నాడే కాదు, ఇప్పుడు సమకాలీనంలో కూడా బౌద్ధం స్వీకరిస్తున్న వారు స్వచ్ఛందంగానే స్వీకరిస్తున్నారు తప్ప ఎవరో వారిని బలవంతంగా అందులోకి లాక్కొని పోతున్న వారు లేరు. బౌద్ధంలో ఎదుటివారిని గౌరవంగా సంబోధించే పదం భదంత, బంతే, భగవంత, భదంత వంటి పదాలన్నీ నామానార్థకాలు, గౌరవనీయులైన వారిని సంబోధించే పదాలు. మహాపరి నిబ్బాన సూత్రంలో తమకంటే పెద్దవారైన బిక్కులను బంతే అని పిలవాలన్నాడు బుద్ధుడు. సమవయస్కులు, స్నేహితులు అయితే వారిని అవుసో అని పిలవాలని చెప్పారు. భగవాన్ అనేది బుద్ధుడికి బిరుదు. భగవా అంటే పరిపూర్ణుడు అని అర్థం. ఈ పదాన్ని తస్కరించిన వైదికులు కనిపించని కల్పిత దేవునికి ఆపాదించి దాని అర్థాన్నే మార్చేశారు. జ్ఞానోదయం తర్వాత సిద్ధార్థుడిని శిష్యులు, అనుయులు అంతా భగవానని పిలిచేవారు. రెండవ సంగీత తర్వాత బిక్కులంతా ఆయన్ను బుద్ధుడు అని పిలుచుకున్నారు. ధమ్మపదంలో ఉన్న ప్రతీత్య సముత్పాద సిద్ధాంతం విపులంగా చెబుతుంది. మనోపుబ్బంగమా దమ్మ మనోశట మనోమయ మసస చే పదుఠేన బా సతివా కరోతివా తతోనం దుఃఖ మన్వేతి చక్రం వభవతో పదం. కార్యకారణ సంబంధం లేకుండా ఏది జరగదు అని స్థూలంగా దీని అర్థం. మనసులోని ఆలోచనలు బట్టి ఫలితాలు ఉండాలి అన్నాడు బుద్ధుడు. ఏ విత్తనాలు నాటితే ఆ పంటే కదా వచ్చేది. అందువల్ల ఎల్లప్పుడూ మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తూ ఉండాలనేది దీని సారాంశం. చెడు ఆలోచనలు చేస్తూ మంచివారిలా నటించే వారి వల్ల మంచి జరగదు, చెడే జరుగుతుంది. ఫలితంగా దుఃఖం కలుగుతుంది. మనస్ఫూర్తిగా మంచి ఆలోచనలు చేస్తూ మంచి పనులు చేస్తూ ఉండేవారికి మంచి ఫలితాలు వస్తాయి. దుఃఖం వారికి దూరంగా ఉంటుంది, వారి దరికి చేరదు. మానవవాదులుగా, హేతువాదులుగా ఇప్పుడు మనం ఆలోచిస్తే స్వర్గం కోరుకునే వారికి మెదడు సున్నా శాతం, విశ్వాసం వంద శాతం ఉంటుందని తేలింది. స్వర్గాన్ని తిరస్కరించే వారికి మెదడు వంద శాతం, విశ్వాసం సున్నా శాతం అని తెలుస్తుంది. దేవుడున్నాడా లేడా అన్న సంశయంలో కొట్టుకుంటూ ఉండే కంటే వారికి ఎవరికి వారు తమ మనిషినేనా కాదా అనేది ఆలోచించుకుంటే మంచిది. తన ఆలోచనలన్నీ మనిషి కేంద్రంగా వైజ్ఞానికంగా సాగుతున్నాయా లేదా అనేది ఆలోచించుకుంటే మంచిది. ఆ దిశలో తనను తానే మార్చుకుంటే మంచిది. బతికి ఉన్నప్పుడు బాధల్ని, వేదనల్ని, కష్టాల్ని తగ్గించేందుకు ఒక్క మతం కూడా లేదు. మరణం తర్వాత మాత్రం సుఖవంతమైన జీవితం, స్వర్గ సుఖాలు అందించడానికి అన్ని మతాలు పోటీ పడుతున్నాయి. జీవితంలో దుఃఖం ఉంది, దానికి నివారణ ఉంది అని చెప్పింది ఒక్క బౌద్ధ ధర్మం మాత్రమే. ఒకనాడు బౌద్ధ పిక్కులు ఆరామాలలో ప్రజలకు నీతి కథలు, జాతక కథలు బోధించేవారు. తర్వాత తరాలలో బౌద్ధ రాజులు బౌద్ధ జాతక కథల సారాంశాన్ని, నీతిని ప్రచారం చేయడానికి శిల్పాలు చేర్పించారు. ఆ తర్వాత వచ్చిన వైదికులు ఆ శిల్పాలకు కొత్త కథలు అల్లి ఈ దేశం ఒకప్పుడు బౌద్ధ దేశం అంటే విని భరించలేకపోతున్నారు. అంధవిశ్వాసాల్లో మునిగిపోయి ఆనందిస్తున్నామన్న భ్రమలో బతుకుతున్నారు. మతం మత్తు జనాన్ని ఎంతగా ప్రభావితం చేసిందో సమకాలీనంలో కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. వజ్రపాణి, దమ్మపాణి, మహామాయ, తారాదేవి, మంజుశ్రీ, హారిక అపరాజితుల కోసం కట్టిన మందిరాలను, ఆరామాలను హిందూ దేవాలయాలుగా మార్చేశారు. బోధిసత్వ వజ్రపాణిని బ్రాహ్మణులు విష్ణుమూర్తిగా మార్చి ఆయననే వజ్రపాణిగా ప్రచారం చేశారు. ఉదర పోషణార్థం భౌకృత వేషం, కాయకష్టం చేయకుండా బతుకుదెరువు చూసుకున్నారు. బౌద్ధ స్తూపమని తెలిసి కూడా సనాతన శివలింగమని పూజలు చేస్తున్న మూర్ఖ శిఖామణులు ఆ స్తూపం మీద వరుసగా చెక్కి ఉన్న బుద్ధుడి బొమ్మలు చూడలేకపోతున్నారు. పసుపు, కుంకుమ, పూలదండలు, అలంకారాలు, ధూపాలు, సాంబ్రాణి వగైరా ఎందుకయ్యా అంటే ఇవన్నీ బౌద్ధ విగ్రహ రూపురేఖలు దాచేయటానికే. సోమనాథ ఆలయానికి దిగువన బౌద్ధ గుహలు ఉన్నాయి. బ్రాహ్మణ మతస్థులు ఆ ఆలయాన్ని బౌద్ధులకు ఇచ్చేస్తారా? కీర్తిముఖ అనే బౌద్ధ శిల్పాలలో కనిపించే ఒక లక్షణం.
దాని పేరు మార్చి వైదికులు దాన్ని దిష్టిబొమ్మగా ప్రచారం చేశారు. ఇప్పటికీ దేశవ్యాప్తంగా ఈ బొమ్మను ఇళ్ల ముందు పెట్టుకుంటున్నారు. ఇది దిష్టిబొమ్మ కాదు, బౌద్ధ శిల్పం నుంచి తస్కరించిన కీర్తిముఖ అని జనం తెలుసుకోలేకపోతున్నారు. అంటే తప్పుడు ప్రచారం ఏ స్థాయిలో జరిగిందనేది మనం గ్రహించుకోవాలి. పండరేపూర్లో విఠోబా విగ్రహం నిజానికి బుద్ధ విగ్రహమే. పాండురంగ అనే పదం పుండాలిక్ అనే పదం నుండి ఉద్భవించింది. పుండాలిక్ అంటే పద్యం. పాలీ భాషలో పద్యాన్ని పాండురంగ్ అంటారు. పాండురంగడు బుద్ధుడు తప్ప మరెవరో కాదు. భారతదేశంలో బౌద్ధం అంతరించపోవటానికి ఇక్కడి సామాన్య ప్రజల అమాయకత్వం, చంచల స్వభావం, అజ్ఞానం ప్రధాన కారణాలు. బ్రాహ్మణులు రూపొందించిన చాలామంది దేవి దేవతల్ని వారు ఆరాధిస్తారు. వాస్తవాలు తెలుసుకోరు. బౌద్ధాన్ని నాశనం చేయటానికి వైదిక మతస్థులు ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ వచ్చారు. బౌద్ధానికి బ్రాహ్మణిజానికి మధ్య జరిగిన ఘర్షణ ఫలితంగానే దేశంలో అంటరానితనం వచ్చింది. తమదే పైచెయ్యి అని నిరూపించుకోవటానికి వైదికులు అస్పృశ్యత అస్పృశ్యతను పెంచి పెంచి పోషించి సమాజాన్ని ధ్వంసం చేశారు. మానవీయ విలువలకు విలువ లేకుండా చేశారు. నలంద విశ్వవిద్యాలయానికి కూతవేటు దూరంలో ఒక బుద్ధ విగ్రహం కనిపిస్తే వైదికులు దాన్ని రుక్కు రుక్మిణీదేవి ఆలయంగా తీర్చిదిద్దారు. అక్కడే మరికొంత దూరంలో లభించిన బుద్ధుడి విగ్రహం తల మీద నూనె పూసి తేలిబాబాగా ప్రచారం చేసి కొందరు అక్కడ పూజలు ప్రవేశపెట్టి తమ పూట గడుపుకుంటున్నారు. మధుర కృష్ణుడి నగరం అని చెబుతున్నారు కదా, మరి అక్కడ ఒక్కటంటే ఒక్కటి కృష్ణుడి విగ్రహం ఎందుకు దొరకలేదు? మధురలోను చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు ఐదు వేల బుద్ధుడి విగ్రహాలు బయటపడ్డాయి. అవే మధుర మ్యూజియంలో భద్రపరచబడి ఉన్నాయి. ఇది బౌద్ధుల దేశమని, ఇది బౌద్ధ వారసత్వమని ఈ దేశపు నేల శతాబ్దాలుగా ఘోషిస్తుంది. ఎక్కడ తవ్వకాలు జరిపినా బౌద్ధ వారసత్వమే బయటపడుతూ ఉంది. మధుర కృష్ణుడనే కల్పిత పాత్రకు అంటగట్టి కట్టుకథలు ప్రచారం చేశారు. మధురలో మ్యూజియం సందర్శించేవారు ఈ విషయం గమనించవచ్చు. మ్యూజియం నిండా బౌద్ధ శిల్పాలు తప్ప కృష్ణుడి ప్రతిమ మచ్చుకైనా కనిపించదు. సత్యం తానే సత్యాన్నని ప్రగల్భాలు పలకదు. అబద్ధానికే ఆ అవసరం ఉంటుంది. తానే సత్యాన్నన్న ఊరు వాడ గొగ్గోలు పెడుతుంది. బౌద్ధ మతం అనేది బుద్ధుని మరణాంతరం కాలక్రమేణా అనేక శాఖలుగా విభజించబడింది. ఈ శాఖలు బుద్ధుని బోధనలపై విభిన్నమైన వివరణలు, ఆచరణలు, తత్వాల ఆధారంగా ఏర్పడ్డాయి. ప్రధానంగా బౌద్ధ మతం మూడు ప్రధాన శాఖలుగా విభజించబడింది. శాఖ పేరు, ప్రధాన లక్ష్యం, ప్రదేశాలు. థేరవాద వ్యక్తిగత విముక్తి మూలబోధనలు శ్రీలంక, థాయిలాండ్ మొదలైనవి. మహాయాన బోధిసత్వ మార్గం సమూహ విముక్తి చైనా, జపాన్ మొదలైనవి. వజ్రయాన తంత్ర మంత్ర పద్ధతులు టిబెట్, భూటాన్ మొదలైనవి. నమో బుద్ధాయ. నమో తస్స భగవతో అరిహతో సమ్మాసం బుద్ధస. Thank you very much.